కూర్చోనీరంటే నిన్ను కూర్చొని పోయి వాళ్ళు కూర్చొని.
IP around 900 to 1000 per month, sir.
Constituencies చూడడానికి వచ్చినందుకు వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, బేసిక్గా మెడికల్ అండ్ హెల్త్ మీద కంప్లీట్ రివ్యూ విజిట్స్ అన్ని ఉన్నాయి కాబట్టి.
నుంచి హుజూర్ నగర్కి వచ్చి ఈ హాస్పిటల్ చూసి, అదేవిధంగా ఈ హాస్పిటల్తో సహా ప్రైమరీ హెల్త్ సెంటర్ స్టాఫ్ అందరినీ కూడా రమ్మని చెప్పాను. వాళ్ళందరితో ఇది అయిపోయినాక ఒక 10-15 నిమిషాలు మాట్లాడతారు. హుజూర్ నగర్ నియోజకవర్గంలో ప్రభుత్వం తరఫున మనం నిరుపేదలకి వైద్య సేవలు ఇంకా ఏం చేయాలనో, ఏ విధంగా మెరుగుపరచాలో అనే ఉద్దేశంతో ఈరోజు ఈ సమీక్ష నిర్వహిస్తున్నాం. బడ్జెట్ కేటాయించడం, దానికి చట్టబద్ధత తేవడం, దానికి ఆర్కిటెక్ట్ దామోదర రాజనరసింహ గారు.
39,967, sir. Number of medical officers are working 10 members, sir. Number of
ఈ రకంగా మొట్టమొదట ఈ ఏరియా హాస్పిటల్ 100 పడకల హాస్పిటల్. ఈ 100 పడకల హాస్పిటల్ అనేది దీనికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ సరిపోతున్నదా లేదా, మీకేం కావాలి దీనికి సంబంధించి అదనపు బెడ్స్ కావాలన్నా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలన్నా, ఏ స్థాయిలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి అనేది ఒకటి. ప్రభుత్వం సిద్ధంగా ఉంది దానికి సంబంధించి. అంటే పేదవానికి కావాల్సింది ప్రమాణాలతో కూడిన విద్య, మెరుగైన వైద్యం. గతంలో విద్యాశాఖ మంత్రిగా పనిచేసినాము, ఇప్పుడు మరి ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేస్తున్నాము. మీరు I have gone to here in Huzurnagar, the doctor sanction is 51, present working is 15, vacant is 35.
Of contract, six are
Huzurnagar, the doctor sanctioned is 51, present working is 15, vacant is 35.
That is regular staff, sir. Out of contract, six are Regular out of 51, sir.
I am talking about the regular now. 51, 35 are vacant.
Yes, sir.
Am I right? And with regard to the staff nurses, sanctioned 25, present 24, two colleges, we in principle have taken a stand that we will go for the local recruitment where the collector will be the chairman of the recruitment board along with the principal or the superintendent of the concerned hospital and the college. ఆ రేట్లు రివైజ్ చేయాలి, ప్రొసీజర్ ఇవి అని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందులో ఇంకా 98 వివిధ వ్యాధులను ఇంక్లూడ్ చేయాలి. ప్రధానంగా ఈ సీఎం రిలీఫ్ ఫండే కానీ ఎల్ఓసి కానీ దేనికి అడుగుతున్నారు పేదవాళ్ళు అనేది ఒకటి ఎగ్జామిన్ చేసి అందులో 68 ప్రొసీజర్లకు, కొత్త ప్రొసీజర్లకు కూడా పర్మిషన్ ఇవ్వడం జరిగింది. అంటే రమారమి 1800, రైట్, 1800, ఎక్కడ 1372, ఇవన్నీ యాడ్ చేసుకుంటూ వచ్చి 1672, 1672, 1672 నుంచి ఈరోజు 1800 వరకు వివిధ ప్రొసీజర్స్ ని కొత్తగా ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఒప్పుకున్నది. దానికి ఆర్థిక భారం సుమారు 487 కోట్లు అవుతున్నది. 487 కోట్లు అవుతున్నది. ఇప్పుడు పెద్ద పెద్ద ప్రొసీజర్లు, సర్జరీలు, స్టంట్లు, పెద్ద పెద్ద ప్రొసీజర్, నీ ఆపరేషన్, పెద్ద పెద్ద ప్రొసీజర్లు అన్ని కూడా మళ్ళీ ప్రైవేటు, కార్పొరేటు హాస్పిటల్కు పోకుండా ఆ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చరే కానీ ఆ యొక్క ఎక్విప్మెంటే కానీ జిల్లా హెడ్ క్వార్టర్స్ లో మనము ఏర్పాటు చేసి మన ప్రజలకు అలాంటి మెరుగైన వైద్య సేవలు అందించాలని చెప్పి ఆరోగ్యశ్రీ ద్వారా ఈ వైద్య సేవలు అందించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం చేసింది.
మరింత మెరుగైన సేవలు అందించడానికి, మరింత మెరుగైన మౌలిక వసతులు కల్పించడానికి గౌరవ ఆరోగ్య శాఖ మంత్రివర్యులు దామోదర్ రాజన్న ఒప్పుకున్నందుకు వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చేస్తున్నాం. ఇప్పుడు మనం అందరం కూడా కూర్చొని అది సరిగ్గా రిప్రజెంట్ చేసి మరి హైదరాబాద్ లో ప్రభుత్వం తీసుకుపోతే తప్పనిసరిగా అది మంజూరైతుందని చెప్పి నా ప్రగాఢ నమ్మకం, విశ్వాసం. అదేవిధంగా రెండు విషయాలు దామోదర్ గారు చెప్పింది నేను ఇంకా మళ్ళీ హైలైట్ చేస్తున్నాను. గతంలో 5 లక్షల రూపాయల వరకే ఉండే ఆరోగ్యశ్రీ ఇప్పుడు 10 లక్షల రూపాయల వరకు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత పెంచిన విషయం గుర్తు చేస్తూ, అదేవిధంగా నిరుపేదలకి ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ పిహెచ్సిలో ఏ మందులైనా సరే మందులన్నీ ఉండాలి, ఉచితంగా ఇవ్వాలి అని చెప్పి కూడా గౌరవ మంత్రి చెప్పడం చాలా సంతోషకర విషయం.
ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, దామోదర్ రాజా నరసింహ గారి నాయకత్వం, తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వం.